అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు నరసింహస్వామి కథలను విందాం. ఎవరైతే ఈ కథలు వింటారో మృత్యుభయాలు తొలగిపోయి, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి, ఎలాంటి పాపకర్మలున్నా తొలగిపోయి ఆయుర్ ఆరోగ్యాలతో సకల సంపదలతో సంతోషంగా జీవిస్తారు. ఆ స్వామి అనుగ్రహం ఉండాలే కానీ తప్పకుండా శుభం కలుగుతుంది వారి జీవితానికి. ఇక ఆలస్యం చేయకుండా ఈ కథలను విందామా? మృత్యువును జయించిన మార్కండేయుడు వెనుతిరిగి కతిపయ ప్రయాణాలలో ఇంటికి వచ్చాడు. శ్రీహరి దరిచే మృత్యువును జయించిన దివ్య తేజస్సుతో ఒప్పుతూ వచ్చిన కొడుకును చూసి తల్లిదండ్రులు ఒక్క మారే కౌగిలించుకొని ఆనంద బాష్పాలతో కొడుకు తల తడిపేశారు. ఆ తల్లి సంతోషానికి అంతులేదు. చిత్రాసనం మీద కొడుకును కూర్చోబెట్టి ఎదురుగా తాను కూర్చుంది. ముఖం తేరిపారా చూస్తూ, మా వరాల మూట మృత్యుని జయించి వచ్చాడు. దేవమానవ జాతుల్లో మునుపు ఇలాంటి కథ వినలేదు. మా వరప్రసాదమని ఆ పనిచేశాడు. లోక చరిత్రలో అపూర్వంగా పొంగిపోతూ కొంతసేపు అయ్యాక, లే బాబు, స్నానం చేసిరా, ఈ లోపల పాకం సిద్ధం చేస్తాను, నా చేతితో నీకు అన్నం పెట్టి ఎన్నేళ్ళయిందోలే, లేలే అని తొందరపెట్టి వంటింటికి వెళ్ళింది ఆ తల్లి. మార్కండేయుడు స్నానం, ధ్యానం, శ్రీహరి మంత్రజపం యథాప్రకారంగా నిర్వహించాడు. తండ్రి పక్కనే కూర్చున్నాడు. సుమిత్ర వంట అంతా దేవుడికి నివేదించి పతికి అలాగే కొడుక్కి కూడా వడ్డించింది. భోజనం అయ్యాక తల్లి భోజనం చేస్తుండగా ఎదురుగా దర్భాసనం మీద ధీమాగా కూర్చొని తండ్రి వింటూ ఉండగా ఇంటి దగ్గర నుంచి తాను బయలుదేరినది మొదలుకొని తిరిగి ఇంటికి వచ్చే వరకు జరిగిందంతా కూడా పూసగుచ్చినట్లు మార్కండేయుడు చెప్పాడు. తల్లిదండ్రులకు ఆనందంతో భయంతో ఆశ్చర్యపోయారు వారు. అనుకున్న ఆపద తప్పిపోయింది. స్వామి జనార్దుడు అనుగ్రహం ద్వారా ఇక ఆలస్యం ఎందుకు, శుభశీఘ్రం అన్నాడు. ఒక శుభముహూర్తాన సాంప్రదాయానుసారం లక్ష్మణవతివైన కన్యను కొడుక్కి ధర్మపత్నిగా వివాహం చేశారు. సుమిత్ర కొడుకు కోడలు ముద్దుగా ముచ్చటగా చేస్తూ మురిసిపోతున్నారు. మార్కండేయుడు సలక్షణంగా గృహస్థాశ్రమ జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. కొంతకాలానికి కొడుకు కలిగాడు. ఆ శిశువు పేరే వేదశిరసుడు. వారికి జాతక కర్మాదులు సమయానుసారంగా చేశాడు. పెద్దవాడయ్యాక ఇంటి బరువు వాడికి అప్పగించి తాను ప్రయాగక్షేత్రానికి వెళ్ళి వటవృక్షం కింద చేసుకుని మహావిష్ణువుని గురించి తపస్సు తీవ్రంగా చేశాడు. మృత్యుముఖం నుంచి తనను తప్పించే విష్ణువుని తనివి తీరా చూడాలని పట్టుదల తనకి. హృదయంలో ఉన్న ఆ దేవుణ్ణి ఈ నేత్రాలతో చూడాలి. ఒకనాడు భక్తి పరవశుడై శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు ఒక మాట వినవచ్చింది. ముని, సర్వతీర్థాలలో స్నానం చేసి పురుషోత్తమ క్షేత్రంలో మాధవుని గూర్చి ఆరాధించితే కృతజ్ఞుడవుతావు అని. మార్కండేయుడు వెంటనే లేచి సర్వతీర్థాలలో మునిగి లేచి పురుషోత్తమ క్షేత్రంలో ఉండి శ్రీహరిని తీవ్రంగా తపస్సు చేశాడు. అంతటా శ్రీహరి దర్శనం కూడా కలిగింది. దివ్యాలంకారాలు ధరించి పీతాంబరుడు, పుండరీకాక్షుడు, శంఖచక్ర గదాపాణి, భువనమోహనకారుడు పురుషోత్తముడుగా కనిపించాడు. మార్కండేయుడు లేచి నమస్కారం చేసి బహుదా స్తుతించాడు. ఆ స్తుతికి శ్రీహరి సంతోషించి, మార్కండేయ, నీ తపస్సుకి సంతోషించాను, ఏం వరం కావాలో కోరుకో అని అడగగా, ప్రభు, నీ దర్శనమైంది స్వామి, ఇదే నా కోరిక. అయినా ఇస్తానన్నావు కదా, కోరుకుంటాను, అనుగ్రహించు. నిన్ను సర్వదా సేవిస్తూ జీవించాలనేదే నా సంకల్పం. కాబట్టి నీ యందు సుస్థిరమైన భక్తిని, నిన్ను సేవిస్తూ సంతోషంగా కాలం గడపాలని చిరంజీవితత్వము అనే వరాలు ఇస్తే చాలు అని అంటాడు. అప్పుడు మంచిది, మునుపు నన్ను ఆరాధించి మృత్యువుని జయించావు, ఇప్పుడు చిరంజీవిగా వరమిస్తున్నాను. ఆ తీర్థం నీ పేరుతో ప్రసిద్ధమవుతుంది. ఇందులో స్నానం చేసి నిశ్చలమైన భక్తితో నన్ను ఆరాధించేవారు చిరంజీవులవుతారు. నువ్వు మళ్ళీ యోగముద్రలో ఉన్నా నన్ను క్షీర సముద్రంలో చూస్తావు అని శ్రీ మహావిష్ణువు అంతరార్థమైపోయాడు. తర్వాత మార్కండేయుడు అక్కడి నుంచి బయలుదేరి జనార్దన స్వామిని జపిస్తూ కీర్తిస్తూ అక్కడక్కడ మునులు సమావేశాల్లో వేద శాస్త్రాలను, ప్రాచీన కథలను, పురాణాలను చెబుతూ పరమానందంగా శ్రీహరి నామకీర్తనం చేస్తూ మరలా శ్రీవారిని దర్శించే కోరిక క్షీరసాగరానికి వెళ్ళాడు. సాగర తరంగాలపై ఉయ్యాలలుగుతూ శేషశేషయ్య యోగనిద్రలో ఉన్న యోగీశ్వరుని దర్శించాడు. ఆనందంతో మైమర్చిపోయాడు. అనేక విధాలుగా మహావిష్ణువుని స్తుతించి విష్ణువు అలాగే ఆప్యాయంగా చూసి, మార్కండేయ, నాపై నీకు గల అంచెలంచెల భక్తికి సంతోషించాను. నీకు కోరినంతనే ముక్తి వచ్చేటట్లు వరమిస్తున్నాను. చిరంజీవివై నా భక్తులలో అగ్రగణ్యుడై ప్రవర్తించు. నీవు కోరినవంతనే దర్శనమిస్తూ ఉంటాను అని అంటాడు స్వామి. మార్కండేయుడు మరీ మరీ శ్రీహరిని కీర్తిస్తూ మరలిపోయాడు. ఇది మార్కండేయుడ మృత్యుంజయ చిరంజీవి అయిన కథ. ఇలా సూతుడు చెప్పిన ఈ కథను భక్తితో చదివేవారు చిరంజీవులవుతావారు అని పురాణాలు చెబుతున్నాయి. ఈ వృత్తాంతం విని శుకుడు మహానందం పొంది మా గురువుగారికి చూసి, నాయన, ఎంత విన్నా విష్ణువు కథలు వినాలనే ఉంటుంది, ఇంకేదైనా హరికథ ఒకటి ఉంటే చెప్పు అని అంటాడు. అప్పుడు గురుదేవుడు చెప్పింది చెప్తాను వినండి భరద్వాజ. దానికి ముందు ఒక చిన్న కథ. ఎలాంటి వారిని దేవతలుగా చెప్పవచ్చును అనేదానికి ఒక ఉదాహరణ కూడా ఉంది, వినండి అందరూ అని అంటాడు. కాని పని చేయకూడదు అనే నీతివాక్యాన్ని మొదట మనం సాక్షి యముడు, దానివల్లనే అతడి దేవతలలో ఒక దిక్పాలకుడైన ధర్మరాజు అనే ప్రస్తావనమైన పేరు పొందాడు. అతని ధర్మ ప్రవర్తనకి సంబంధించిన కథ ఇది.
సూర్యుని కొడుకు యముడు. అతని పేరు వినగానే అంతా భయపడుతూ ఉంటారు. కానీ భయపడనక్కర్లేదు. అతని బుద్ధి ఏ క్షణంలోనూ ఏ దశలోనూ అధర్మ మార్గంగా నడవలేదు. అంత శుద్ధమై బుద్ధి గలవాడు అతను. అలాగే అంత అందగాడు కూడా. యమునికి ఒక చెల్లెలు ఉంది. ఆమె పేరే యమి. అందానికి ముందు చెప్పదగిన సుందరి. ఆ అన్నకి చెల్లెలే కానీ బుద్ధికి మాత్రం అన్నకి చెల్లెలికి అక్షరమైన పోలిక లేదు. అన్నా చెల్లెలు ఒకే కడుపున పుట్టి ఒకే ఇంట అన్యోన్యంగా పెరుగుతున్నారు. క్రమంగా ఇద్దరు యుక్త వయసులైన వయసుతో పాటు వారికి అందచందాలు కూడా పెరిగాయి. ఒకనాడు యమి అన్నని కాస్త దగ్గరగా ఎదురుగా కూర్చొని చిరాకుగా పెదవుపై చిరుమల్లె నవ్వు మెరుస్తుండగా కాటుక కళ్ళ చూపులు కాముని తురుపుతూ విసురుతూ సన్నని కోయిల కంఠంతో అన్నది కదా, అన్నా, నిన్ను నేను మనసారా వలచి మగువను, నన్ను కాదనకుండా నా కోరిక తీర్చు, కాదంటావా అని కామాగ్ని జ్వాలకి కాటైన నీ కళ్ళ ముందే పిడిగెడు బుగ్గి అయిపోతాను చూడు అని మెల్లగా చేయి పట్టుకుంటుంది యమి. అప్పుడు యముడు చల్లగా చేయి విడిపించుకొని ఆశ్చర్యంగా చెల్లెని చూసి, చెల్లెలా, లోక పద్ధతికి విరుద్ధంగా మాట్లాడుతున్నావు. ధర్మశాస్త్రానికి రూపం అని చెప్పదగిన సూర్యుని బిడ్డలం మనం. ఒకే తల్లి కడుపున రక్తం పంచుకుని పుట్టిన తోబుట్టువులం మనం. కామానికి లొంగిపోయి లోకంలో ఎన్నడూ చెరగని అపకీర్తి నిలిపే నీచులమవుతామా? నువ్వు చదివిన దానివేన కదా, తగిన ఇలా మాట్లాడకూడదు. నీవు అన్ని విధాలా సుఖం కలిగించే పురుషుడు ఎక్కడో పుట్టే పెరుగుతున్నాడు. కాలం కలిసిరాగానే కంటపడతాడు. అంతవరకు వేచి ఉండాలి. అటు మన అమ్మ వంక గాని ఇటు మన నాయన వంక గాని ఎన్నడూ లేని ఈ దుష్ట మార్గాన నడవటం కలలోనైనా తగదు అని క్రమక్రమంగా చిరాకుగా చూసి అంటాడు. యమి శాంతించలేదు. మరింత రెచ్చిపోయింది. స్త్రీ కామవర్రాలైనప్పుడు ఆమె కోరికను తీర్చడం పురుషుని ధర్మం. అన్నా చెల్లెలు అనే అర్థం లేని వావి వరుసలు కల్పించుకొని లోకం పనికిమాలిన లోకం పతనావస్థకు దిగజారిపోతూ ఉంది. శరీర సుఖానికి వావి వరుసలు అడ్డురావు అనే పరిష్కార మార్గం మనం చూపుదాం. కాబట్టి వలచి పలుకుతున్న నా పలుకులు సరిగ్గా అర్థం చేసుకో, నా ప్రాణాలు నిలబెట్టు అని మొరాయించింది యమి. యమి వాదం విని యముడు శాంతంగా మళ్ళీ అన్నాడు, చెల్లి, చెయ్యిరాని పని ఇది. ఈ పని పశువులకు పక్షులకు చెల్లుతుంది కానీ మన వంటి ఏకగర్భజనికులమైన ప్రాణులకు తగదు. కాబట్టి తుచ్చమైన శరీర వికారంగా లొంగానికి బుద్ధిమంతురాలివై ప్రవర్తించు, మంచిది. ఒకే కడుపున పుట్టి మన వంటి ప్రాణులం ఏకం కాకూడదన్నావు. ఒకే కడుపున ఉండి వచ్చిన వాళ్ళం ఈ లోకంలో ఒకే శరీరంగా ఒకే పానుపై ఎలా కలిసి ఉండకూడదు అని అంటుంది యమి అడ్డు ప్రశ్న వేస్తుంది. చెల్లెలా, అలాంటి ప్రశ్నలు చిత్తశుద్ధి గలవారు వేయకూడదు.
క్షణికమైన శరీర సుఖానికి లొంగి తల్లి పిల్ల చెల్లి అనే విచక్షణ లేకుండా జ్ఞానజీవుల్లా ప్రవర్తించకూడదు. బ్రహ్మ శాసించాడు, మనం జ్ఞానజీవులం. తెలిసి ఇలాంటి అకార్యం మనం చేస్తే ఇక ధర్మము జ్ఞానము లోకంలో ఉంటాయా? మంచిని నిర్ణయించుకొని చేయాలి, దానిని లోకం అనుసరిస్తుంది. మంచి చెడ్డ అనేది చూడక మృగాల్లా మనలాంటి వారు నడిస్తే ఇక సృష్టి ఏమైనట్లు అని కాస్త మందలిస్తూ ఉంటాడు యముడు. చివరి మాటగా అన్నాడు కూడా, చెల్లెలా, నేను ధర్మాన్ని గౌరవిస్తూ చలించని చిత్తంతో శివకేశవులను ఆరాధించే దృఢవ్రతుడిని. నే నీలాగా ఇలాంటి పాపాలు చేయను, చేయలేను కూడా. నువ్వు ఒక్క క్షణం ధర్మాన్ని ఆలోచించు. యమి సిగ్గుతో తల వంచుకొని చేతులు జోడించి ధర్మపాలనలో అంత దృఢవ్రతుడు కనుకే యముడు ధర్మరాజు అని పేరు పొందడమే కాక ప్రధాన దేవతల్లో ఒకడయ్యాడు. ఇది పాపహరమైన కథ. దీనిని చదివి మానవులు ధర్మ మార్గాన నడవాలి, చిరస్థితులై ఉండాలి అని సాధన చేయాలి. యముడు వలె దృఢవ్రతులు, అకార్యాలను చెయ్యని వారు అని మానవులు దైవత్వం పొందుతారు అని మా గురువుగారు శుకునకు చెప్పారని సూతుడు తర్వాత ఇలా ఆరంభించాడు. ఒక ప్రతివత కథ కూడా చెబుతాను వినండి. అది కూడా మా గురువుగారు చెప్పింది. ఆ కథ ఏమిటి అంటే, మధ్యదేశంలో నందిగ్రామం అనే గ్రామం ఉంది. దానిలో నివసిస్తున్న బ్రాహ్మణుడు సద్గృహస్థు. వేదాలు శాస్త్రాలు వల్లించడమే కాదు, అవి చెప్పిన ధర్మాలను యథాశక్తిగా ఆచరణలో చూపుతూ కరిష్ట నిత్యాగ్నిహోత్రి అతిథులకు అభ్యాగతులను ఆదరిస్తూ వారిని నరసింహస్వామిగానే భక్తితో ఆరాధిస్తుండే జ్ఞాని. ఆయన పేరు కశ్యపుడు. అతని ఇల్లాలు అతనికి తగిన బుద్ధిమంతురాలు. ఇల్లాండ్రకు మేల్బంతిగా ఆ ఇంటిని చెప్పాలి. ఆచార్యానికి కుదురు పతినే దైవంగా భావిస్తూ పతి సృషాసు తప్పక ఏ పనిలోనూ సోమరితనం లేక ప్రతి ఆజ్ఞకు కట్టుబడి ఇంటిని పాలసముద్రంగా చేసుకున్న గృహలక్ష్మి. ఆ ఇల్లాలి పేరే సావిత్రి. నంది గ్రామానికి ఆమడ దూరంలో ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో యజ్ఞశర్మ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. బాగా చదువుకోకపోయినా పురోహిత వృత్తి తగిన ప్రక్రియలు చేయించిన తగినంత చదువు గలవాడు. ఆ ఇంట ఈ ఇంట పొరుగు ఇళ్లల్లో నోములు వ్రతాలు చేయిస్తూ వాటితో వచ్చే బియ్యం పిండి తెచ్చి భార్యకు ఇస్తూ కాలం వెళ్ళబుచ్చుతున్నాడు. చెప్పాలంటే బీదవాడనే చెప్పాలి. అతని భార్య పేరు రోహిణి. ఆమె సర్వ శుభ లక్షణాలు గల బుద్ధిమంతురాలు.
ఏ దశలోనూ పతికి వ్యతిరేకంగా మాట్లాడే ఎరగని సాధ్వి. పతి సేవ గృహజీవనానికి నావా అని త్రికరణ శుద్ధిగా నమ్మి అలాగే నడుస్తున్న ఇల్లాలు. ఆ దంపతులకు కలగ కలగ ఒక కొడుకు కలిగాడు. వారికి యజ్ఞశర్మ జాతక కర్మ నామకరణం సక్రమంగా చేసి దేవశర్మ అని పేరు పెట్టాడు. పిల్లవాడు చక్కగా పెరిగి 5 ఏళ్ళు కాగానే అక్షరాభ్యాసం, 7 ఏళ్ళు రాగానే ఉపనయనం చేశారు. అకస్మాత్తుగా యజ్ఞశర్మ కన్నుమూశాడు. కొడుకు తల్లి అనాథ జీవులయ్యారు. కొడుకు తల్లిని ఓదార్చి వారిని వీరిని దారిభత్యం యాసించి కాశీ, గయ, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాలకు వెళ్ళాడు. తండ్రికి యథావిధిగా పారలౌకిక క్రియాకాండ నిర్వర్తించాడు. అలాగే దేశాటన చేసి చేసి నందిగ్రామానికి వచ్చి అచ్చట ఊరిలో వెలుపల ఒక దేవాలయం ఉంటూ జపం తపం చేస్తూ ఉండేవాడు. అనుష్ఠానం అయ్యాక గ్రామంలోకి వెళ్ళి ఏ ఇల్లాలో ఆదరించి పెట్టిన భిక్షాన్నం ఆకలికి తింటూ ఆకలిని అణుచుకుంటూ ఆలయానికి పక్కగా ఉన్న చెరువులో నీటిని దప్పిక తీర్చుకుంటూ కాలక్షేపం చేస్తున్నాడు. తదేక దీక్షగా జపతపాలు సాగిస్తున్నాడు. ఒకనాడు చెరువులో స్నానం చేసి ఆలయ ఆవరణంలో ఉన్న చెట్టు కింద కట్టుబట్ట ఆరవేసి జపానికి కూర్చున్నాడు. అంతలో ఆరి ఆరని ఆ తెల్లబట్ట రెట్టపడ్డాయి మీద రెట్టలు పడ్డాయి. ఏమిటా అని పైకి చూస్తే కొమ్మ మీద తెల్లని కొంగ, నల్లని కాకి. కోపంతో బెదరగొడుతూ చూశాడు. ఆ కోపదృష్టికి కొంగ కాకి అక్కడికక్కడే చచ్చి టప్మని కింద పడిపోయాయి. బట్ట మీద రెట్ట వేసినందుకు చచ్చాయా చావని అని మొదట సంతోషించాడు. కానీ క్షణకాలం అయ్యాక అయ్యో, నోరెరగని పక్షులు నా కోపానికి ఆహుతైపోయాయి అని విచారించాడు. ఒక కర్ర తెచ్చి ఆ రెండింటినీ దూరంగా పారజిమ్మి చెరువులో కట్టుబట్టను శుద్ధి చేసి స్నానం చేసి ఆలయానికి వచ్చాడు. మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. భిక్షాటనకి గ్రామంలోకి వెళ్ళాడు. సరాసరి కశ్యపుని ఇంటి ముందుకు వెళ్ళి భవతి భిక్షాందేహి అని కేక వేస్తాడు. అదే సమయంలో కశ్యపుడు ఊరు నుంచి ఇంటికి వచ్చేలోగా వెళ్ళాడు. సావిత్రి భిక్ష తీసుకొని కేక విన్నదే గాని పతికి సేవ చేయక ఏ పని చెయ్యని ప్రతివ్రత రత్నం కదా, కనుక దేవశర్మకు ఆహారం పెట్టలేకపోయింది. పతికి స్నానం, భోజనం వగైరా అంతా సక్రమంగా జరిపి ఆయన నిద్రించాక ఒక విస్తరలో ఆహార పదార్థాలు తెచ్చి తీసుకోవడుగా అని ఆదరంగా అంది. నేను ఎప్పుడు వస్తే అన్నం అడిగాను, ఇంతసేపు నీ వాకిట నిలబెట్టి ఇప్పుడు తెస్తావా అన్నం అని దేవశర్మ రోషంతో మండిపడుతూ ఆ ఇల్లాల్ని కాల్చేస్తాను అంటూ చూస్తాడు. చురుచురు చూస్తాడు. తాను గొప్ప తపశ్శక్తి గలవాడు. అతను గొప్ప తపశ్శక్తి గలవాడని గర్వం. అమాయకురాలు సావిత్రి పరమ ప్రతివత. వాని చూపులకు జంకక కొంగను కాకిని కానయ్యా, నేను కరుచూపులకు కాలి చావటానికి తీసుకో భిక్ష అని చిన్న నవ్వు నవ్వి హేళనగా అంటుంది. ఆ మాటకి దేవశర్మ గతుక్కుమన్నాడు. ఎక్కడో ఊరి వెలుపల చెట్టు కింద జరిగిన విషయం ఇక్కడున్న ఈమెకి ఎలా తెలిసింది? ఈ పరోక్ష విషయజ్ఞానం ఈ ఆవిడకి ఎలా వచ్చింది? ఈ ప్రశ్నతో వాని ఆకలి అణిగిపోయి ఆశ్చర్యం కలిగింది. కిమ్మకుండా ఆహార పదార్థాలు తీసుకున్నాడు. తల వంచుకుని తిన్నగా తన వీధికి వచ్చాడు. ఆకులు ఆహార పదార్థాలు గుమ్మరించి అన్నీ కలిపి ఒక్కమారే తినేశాడు. సరైన చైతన్యం లేదు. అలాగే చెయ్యి నోరు కడుక్కున్నాడు. ఎండ చల్లారబడిన తర్వాత మళ్ళీ కశ్యపుని ఇంటికి వచ్చాడు. అప్పటికి కశ్యపుడు నిద్రలేచి పొలం పని మీదకి వెళ్ళాడు. సావిత్రి ప్రాచీన పురాణ కథ ఏదో చదువుకుంటూ తీరుబాటుగా కూర్చుంది. అమ్మా అనే కేక వినగానే తాటాకు పొంతం పదిలంగా కింద పెట్టి మెల్లమెల్లగా కలహసింహంలా అడుగులు వేస్తూ వీధి వసారాలోకి వచ్చింది. ఎదురు చేతులు జోడించి నిల్చున్న బ్రహ్మచారి దేవశర్మ ఏమి వచ్చావు అని ఆదరంగా అడిగింది. అమ్మా, ఎక్కడో జరిగిన దాన్ని ఇక్కడున్న నీవు ఎలా చెప్పగలిగావు? ఆ శక్తి నీకు ఎలా వచ్చింది అని అడిగాడు. అదా, పతిని ఆరాధ్య దైవంగా భావించి సేవించడం భార్య ధర్మం. నేను ఆ ధర్మాన్ని నెరవేర్చుతూ ఉన్నాను. దానివల్ల నాకు పరోక్ష విషయ జ్ఞానం కలిగింది. స్వధర్మం ఎంత కర్మశక్యమైనా దానిలో శ్రద్ధతో ఆచరించే వాళ్ళకి అన్ని శక్తులు అలవడతాయట. దానిలో ఆశ్చర్యపడవలసింది లేదు. ఇక నీ విషయం, నిన్ను నవమాసాలు మోసి దుర్భర పసరవేదన భరించి కని నిన్ను కళ్ళలో వత్తులు పెట్టుకుని పెంచిన తల్లిని పైగా అనాథను చేసి నీపై ఆధారపడి ఉన్న వ్యక్తిని గాలికి విడిచి నువ్వు ఇక్కడ చేసే జపము తపము అర్థం లేని పనులు. కన్న తల్లిని మించిన దైవం లేదు, మాతృదేవోభవ అంటారు కదా. నువ్వు ఇన్ని తపస్సులు చేసి ఏమి లాభం? ఆ మాతృదేవతను సేవిస్తూ ఉంటే నీకు అన్నీ వశమవుతాయి. ఈ మాత్రం తెలియక స్వధర్మ త్యాగివై ఏదో తపస్సు చేస్తున్నావు. తపస్సు, నీ తపస్సు వల్ల వచ్చేదేంటి? కొంగని కాకిని చంపటం అంతే కదా. వెళ్ళు, బుద్ధి తెచ్చుకొని ఇంటికి వెళ్ళి తల్లిని శ్రద్ధాభక్తులతో సేవించు. అదే గొప్ప తపస్సు. ముందుగా నీ కోపానికి బలి అయిపోయిన పక్షుల దహన శుద్ధి చేసి స్నానం చేసి తిన్నగా ఇంటికి వెళ్ళు. తల్లిని పోషిస్తూ ఉండు. నీకు యజ్ఞశర్మ అనేవాడి కూతురు భార్య అవుతుంది. పోయి అడుగు తర్వాత మీకొక కొడుకు కలుగుతాడు. వాడు మీ వంశకర్త అవుతాడు. ఆ పైన నీ తల్లి భార్య మరణిస్తాను. ఇంకేముంది? నువ్వు యథావిధిగా సన్యాసి స్వీకరించు. ఆ నరసింహస్వామి మనసారా ఆరాధిస్తూ కాలక్షేపం చెయ్యి.
అని చెప్పింది సావిత్రి. అన్నీ విన్నాడు. క్షమించు తల్లి, బుద్ధొచ్చింది, పోయి వస్తాను అని దేవశర్మ వెనుతిరిగి వెళ్ళి పక్షులకు దహనాది కార్యక్రమాలు చేసి తిన్నగా తన స్వగ్రామం వస్తాడు. సావిత్రి చెప్పినట్లే మాతృసేవ చేస్తూ గృహస్థుడై పుత్రుడు కలిగాక భార్య తల్లి మరణించగా సన్యాసి అవుతాడు. ఆ నరసింహస్వామిని నమ్మి ఆరాధిస్తూ జన్మాంతం యందు విష్ణు సాయుధ్యం పొందాడు. విన్నారా స్వధర్మానుష్ఠానం ఎంత గొప్పదో? అలాగే జ్ఞానం అనేది లేకపోతే మనిషి మనిషి కాడు. ఆహారం, నిద్ర, భయం వగైరా మనుషులకు పశువులకు సమానమే. జ్ఞానం అనేది ఒక్కటే మనుషులకు అధికం. అది లేనివాడు మనుషుడు కొమ్ములు తోకలేని పశువు వంటివాడు. సర్వశ్రేయస్సులను పొందిన జ్ఞానం తెలిసిందా అని వ్యాసుడు చెప్పినట్లుగా సూతుడు భరద్వాజులకు చెప్తాడు. చాలా గొప్ప కథ చెప్పావు స్వామి, ఇంకా ఏమి విశేషాలు అని గురువుగారిని అడగడం, ఆయన చెప్పడం, భరద్వాజుడు సూతుడు చిరునవ్వు నవ్వి అడుగుతూ తెలుసుకుంటారు.